హాయ్ నమస్తే, welcome to our channel. A P liquor స్కామ్లో మరొక సంచలన విషయాలు అయితే రోజు రోజుకి బయటపడుతున్న పరిస్థితి అయితే ఉంది. రీసెంట్గా బెంగళూరులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనకు సంబంధించిన గన్మ్యాన్ మదన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు సిట్ అధికారులు. ఆయన విచారించే క్రమంలో ఆయనపై దాడి చేశారు, ఆయన విపరీతంగా హింసించారు, ఆయనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారంటూ కూడా మదన్ రెడ్డి కోర్టుకు ఎక్కడం జరిగింది. ఇప్పుడు దాకా సిట్టు విచారణలో సుమారు మూడు వందల మందికి పైగా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో ఎవ్వరూ కూడా సిట్టుకు సంబంధించి పలానా వ్యక్తి ఈ రకంగా చేశాడంటూ కూడా ఎక్కడా కూడా ఆరోపణ రాదు. ఇది కేవలం సిట్టు విచారణ ఆపడానికి, నిలుపుదల చేయడానికి ఈ మదన్ రెడ్డిని అడ్డు పెట్టుకుని ఈ రకంగా డ్రామాలు ఆడుతున్నారంటూ కూడా సిట్ అధికారులు చెప్పడం జరుగుతుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన కొన్ని విషయాలు అయితే సిట్ అధికారులు విచారణలో బయటపడినట్లుగా ఆయన చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారో, గత ఎలక్షన్లో ఈ లెక్కల లెక్కర్ స్కామ్ నుంచి వచ్చిన కొంత ఈ నగదు మొత్తాన్ని కూడా ఈ ఎన్నికల సమయంలో ఖర్చు పెట్టారంటూ కూడా సిట్ ప్రాథమికంగా చెప్తున్న పరిస్థితి ఉంది. ముందుగా మనం విచారణలో ఏమేమి బయటపడ్డాయంటే సుమారు వంద నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈ మదన్ రెడ్డి గన్మ్యాన్, గతంలో కానిస్టేబుల్ కింద పనిచేశారు అతను, ఇతను పర్సనల్ గన్మ్యాన్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎప్పటి నుంచో పనిచేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో వారు, అతని డ్రైవరు వీళ్ళందరూ కూడా సుమారు వంద నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు నగదును తరలించి తరలించిన ఒక ప్లేస్కు చేర్చి ఆ ప్లేస్ నుంచి కూడా ఐదు జిల్లాలకు ఈ ఎన్నికల ప్రచారం టైంలో కూడా పంపిణీ చేశారంటూ కూడా సిట్టు చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మదన్ రెడ్డిని థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, మదన్ రెడ్డిపై పిడిగుద్దులు కురిపించారు పోలీసులు, అతన్ని దుర్భాషలు ఆడారు, తన తనపై దాడి చేశారంటూ కూడా మదన్ రెడ్డి కోర్టులో చెప్పిన పరిస్థితి ఉంది. కోర్టు దీన్ని పూర్తి విచారణ అయితే తీసుకోవడానికి కొంత టైం అయితే అడగడం జరిగింది. అయితే గతంలో కూడా కోర్టు చెప్తున్న ఏంటంటే, ఎవరైతే నిందితులుగా మీరు చెప్తున్నారో వాళ్ళని సాక్షుల కింద పెట్టకండి, వాళ్ళ ద్వారా సాక్ష్యాలు క్రియేట్ చేయాలని కరెక్ట్ కాదు. ఎవరైతే మీకు నిందితులుగా అనుమానితులుగా ఎవరైతే ఉన్నారో వారినే సాక్ష్యాల కింద చేర్చి మరొక వ్యక్తిని అరెస్ట్ చేయమని కోరడం కరెక్ట్ కాదంటూ కూడా ఫస్ట్ నుంచి కూడా కోర్టు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే సిట్ అధికారులు ఎక్కడొక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఏదో ఒక సైడ్ నుంచి మొదలుపెట్టి ఈ సుమారు ఈ వంద నుంచి రెండు వందల యాభై కోట్లు చివరికి ఎవరికి తెలుసా, ఈ తాడేపల్లిలో ఒక అపార్ట్మెంట్లో ఇదంతా చేర్చి పంపిణీ చేసి ప్రాథమికంగా సిట్టు విచారణలో తేలినట్లుగా అయితే వారు చెప్తున్న పరిస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా డబ్బుల్ని ఏ రకంగా చేర్చారు, వీళ్ళ ఏ ఏ రకంగా ఖర్చు పెట్టారు, ఇవన్నీ కూడా విచారణలో బయటపడుతున్న నేపథ్యంలో బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి శ్రీలంకకు వెళ్ళిపోదామని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంబంధిత వారి అబ్బాయి కూడా వీళ్ళందరూ కూడా శ్రీలంకకు వెళ్ళిపోదాం, ఎస్కేప్ అయిపోదాం అని ప్రయత్నాలు చేస్తుండగా బెంగళూరు ఎయిర్పోర్ట్లో లుకౌట్ నోటీసులు ఇప్పటికే పోలీసులు జారీ చేశారు. కాబట్టి ఈ క్రమంలో వారు అక్కడ వారి అధికారులకి, ఎయిర్పోర్ట్ అధికారులకి అయితే పట్టుబడిన పరిస్థితి ఉంది. అక్కడి నుంచి ఆంధ్ర పోలీసులు అప్పచెప్పారు. ఆంధ్ర పోలీసులు వారిని విజయవాడ తరలిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో పూర్తి విచారణ జరిపిన తర్వాత ముప్పై ఏ థర్టీ ఎయిట్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్న తరుణంలో ఆయన ఈ రకంగా దేశాన్ని విడిచిపెట్టి ఎందుకు వెళ్లాల్సి వచ్చిందంటే ఖచ్చితంగా దీనిపై అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే మదన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతను గన్మ్యాన్గా పనిచేశారు, అతను లొంగిపోయాడు కాబట్టి, అతను దొరికిపోయాడు కాబట్టి, ఆయన విచారణలో సంచలనమైన విషయాలు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి కాబట్టి ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దేశాన్ని విడిచి శ్రీలంక వెళ్ళిపోదాం అని అనుకున్నారా? ఈయన ఎయిర్పోర్ట్లో దాటి ఎందుకని ఇతర దేశాలకు పారిపోవడానికి ఎందుకు ప్రయత్నించారు? ఇవన్నీ కూడా పలు అనుమానాలు అయితే వస్తున్నాయి. ఈ అనుమానాలకి వారు చేసేదానికి బలాన్ని చేకూరుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా సిట్ కూడా ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకోవాలని కోర్టును అడుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే మదన్ రెడ్డి ఉన్నారో మదన్ రెడ్డి ఇప్పుడుగా కోర్టు అనుమతితో అయితే మరింత విచారణ చేసే అవకాశం ఉంది. ఏపీ లిక్కర్ స్కామ్లో రోజుకొకళ్ళు బయటపడుతున్న తరుణంలో ఈ సంచలనంగా మారింది. అదేవిధంగా కొడాలి నానికి కూడా లుకౌట్ నోటీసులు చేయడంతో ఇవాళ కలకత్తాకు సంబంధించిన ఎయిర్పోర్ట్లో ఆయన దొరికిపోవడం జరిగింది అధికారులకి. ఆయన దొరికిపోయిన నేపథ్యంలో ఆయన కూడా పోలీసులు అరెస్ట్ చేసి విజయవాడ తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఆయన కూడా ఇదే శ్రీలంకకి వెళ్తున్నారు అంటూ కూడా సమాచారం ఉంటుంది. అంటే వీళ్ళందరూ కూడా కూడబలుక్కుని ఒకే చోటకి శ్రీలంకకి వెళ్ళిపోయి అక్కడ తలదాచుకున్నాం. ఈ ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం అయిపోయిన తర్వాత ఎలక్షన్ మూమెంట్లో కానీ ఎలక్షన్ ముందు కానీ వచ్చి మళ్ళా రాజకీయం చేయొచ్చని అనుకున్నారా? వీళ్ళందరూ కూడా శ్రీలంకకే వెళ్ళడానికి ప్రధాన కారణాలు ఈ సిట్టు విచారణ అయితే ఒక సినిమాని అయితే తలపిస్తుంది. గతంలో చూసుకుంటే అనేక రకాలుగా ఈ డబ్బును మార్పు చేశారు. ఎందుకంటే మూడు వేల ఐదు వందల కోట్లు కాబట్టి ఇది రకరకాలుగా డబ్బు అన్ని రకాలుగా ఉపయోగించిన పరిస్థితి ఉంది. మరి సిట్టు విచారణ మరింత ముందుకెళ్తుందా? తాడేపల్లి ప్యాలెస్ ఒక అపార్ట్మెంట్ దాకా వెళ్ళిన ఈ విచారణ తాడేపల్లి ప్యాలెస్ కూడా చేరుకుంటుందా అంటే మరి కొద్ది రోజులైతే వెయిట్ చేయాలి. Thank you.